Motor cycle ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, S D, B S A motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. నాలుగు సంవత్సరాలు లేదా యాభై వేల కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address S R K bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, G N T road, Eluru. మా phone numbers eight one seven nine three five double three double six, eight one seven nine four five double three double six.
Immoral Traffic Prohibition Act nineteen fifty six యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలుగులో చెప్పాల్సి వస్తే వ్యభిచార నిరోధక చట్టం. ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే వ్యభిచారం చేస్తున్నారో, చేయించబడుతున్నారో, చేయిస్తున్నారో వాళ్ళకి మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలి, అది నేరమా అలైంగికమా, దీనికి ఎవరైతే వీళ్ళు చేస్తున్నారో వాళ్ళకి గౌరవ మర్యాదలు ఉన్నాయా, ఆ మర్యాదలు వాళ్ళకి లేకుండా ఎవరైనా అడ్డుపడుతున్నారా, పోలీసు వారు కానీ ప్లస్ దానికి సంబంధించిన సంస్థలు కానీ అడ్డుపడుతున్నాయి. అడ్డుపడితే భారత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చే రూపొందించబడిన భారత రాజ్యాంగము భారత పౌరులైన ఈ యొక్క మహిళలకి ఏమి సౌకర్యం, ఏమి రక్షణ కల్పించింది? కోర్టు, పోలీసులు మాకు ఏమని చాలా మంది అడుగుతున్నారు.
నమస్కారం. ఇవాళ జంగారు జంగారెడ్డిగూడెంలో సంబంధించి స్నేహ మహిళా అభ్యుదయ సంఘం వాళ్ళు వాళ్ళ యొక్క కోరిక మేరకు అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో చైల్డ్ మ్యారేజ్ సంబంధించి చట్టం ఉన్నది, ప్రొహిబిషన్ యాక్ట్ రెండు వేల ఆరు. అదేవిధంగా బాల్య వివాహాలు చేసుకున్న తర్వాత ఎర్లీ ప్రెగ్నెన్సీ వస్తే వాటి పరిణామాలు, జరిగే నష్టాల గురించి వాళ్ళకి వివరించడం జరుగుతూ ఉంది. దాంతోపాటుగా రీసెంట్గా గౌరవ సుప్రీంకోర్టు వారు మనకి ఆ జడ్జిమెంట్లో ఒక తీర్పులో కొన్ని డైరెక్షన్స్ ఇచ్చున్నారు. ఆ డైరెక్షన్స్ ఎవరికి ఇచ్చున్నారంటే గౌరవ నల్సా వారికి డైరెక్షన్స్ ఇచ్చారు. ప్రతి ఒక్క రాష్ట్రంలో, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఆశా చైల్డ్ మ్యారేజ్ రెండు వేల ఐదు అనే ఒక యూనిట్స్ని ప్రారంభించమని చెప్పి డైరెక్షన్స్ ఇచ్చారు. ఆ యొక్క డైరెక్షన్స్ మేరకు ప్రతి జిల్లాలో కూడా జిల్లా జడ్జి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఫ్యామిలీ కోర్టు జడ్జి గారు, మరి ఈ జిల్లాలో ఇంకా కొంతమంది అధికారులు, నేను, అందరం కూడా కొంతమంది ప్యానల్ అడ్వకేట్స్, పారాలీగల్ వాలంటీర్స్ వీళ్ళందరూ కూడా దీంట్లో సభ్యులుగా ఉంటారు, దీంట్లో మెంబర్స్గా వ్యవహరిస్తారు. ఈ యొక్క యూనిట్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది కూడా దాంట్లోనే ఆ యొక్క ఎస్ఓపి క్రియేట్ చేయడం జరిగింది. స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ చెప్పడం జరిగింది. అదేవిధంగా బాల్య వివాహాలు జరుగుతున్నప్పుడు ఎవరికైతే సమాచారం వస్తుందో వాళ్ళు ఎవరిని సంప్రదించాలి, డిఎల్ఎస్ఏ సెక్రటరీని కానీ, పోలీసు వారిని కానీ, లేకపోతే సిఎంపీ వారిని కానీ, రెవెన్యూ వాళ్ళని కానీ ఎవరినైనా సంప్రదించవచ్చు అని ఆ ఎస్ఓపిలో చెప్పడం జరిగింది. దాని తర్వాత ఎస్ఓపి ప్రకారం ఎట్లాగా రీహాబిలిటేషన్ ఎలా చేసుకోవాలి, ముందు ప్రొహిబిషన్ ఎలా అరికట్టాలి, ఒకవేళ చైల్డ్ మ్యారేజ్ జరిగిపోతే రీహాబిలిటేషన్ ఎలా అవ్వాలి, వాటిని అన్నింటికి సంబంధించి కూలంకషంగా ఆ యొక్క ఎస్ఓపిలో చెప్పబడింది. ఆ ఎస్ఓపి సంబంధించిన సమాచారం మొత్తం కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒక డాక్టర్ గారిని పిలుస్తూ ఉన్నామండి, మెడికల్ డిపార్ట్మెంట్ నుంచి డాక్టర్ గారు కూడా ఎర్లీ ప్రెగ్నెన్సీ వస్తే బాల్య వివాహాల ద్వారా వచ్చే గర్భాలు వలన కలిగే నష్టాలు ఎట్లాగో డాక్టర్ గారు వాళ్ళతో వివరిస్తారు. ఇంకపోతే వీళ్ళు స్నేహ మహిళా అభ్యుదయ సంఘం వాళ్ళు వాళ్ళ యొక్క ఆసక్తి మేరకు మన సుప్రీంకోర్టు వారు ఒక చెప్పిన తీర్పు Buddhadev Karmaskar versus state of versus Union of India కేసులో, అది కలకత్తాలో జరిగిన కేసు. అది ఆ సంబంధించి కొన్ని గైడ్లైన్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సెక్స్ వర్కర్స్కి వాళ్ళ యొక్క రైట్స్ ఏంటి, బ్రోతల్ అయితే నడపకుండా ఉండాలి, సెక్స్ వర్కర్స్ బ్రోతల్ హౌస్కి సెక్స్ వర్క్ వాలంటీర్ చేసే వాళ్ళకి డిఫరెన్స్ ఏంటి అనేది క్లియర్గా డిఫరెన్షియేట్ చేసి చెప్పారు. దాంట్లో వాళ్ళకున్న రైట్స్ ఏంటి అనేది కూడా క్లియర్గా వివరించడం జరిగింది. వాటిని కూడా వాళ్ళు ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రాంలో తెలియపరచమని చెప్పడం జరిగింది. వాళ్ళకి తెలియపరిచినాము. Thank you.
చలో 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 చలో. జీవి మాల్లో చలో చలో కిలో కిలో ఆషాఢం కేజీ సేల్. అందం కేజీల్లో, సౌందర్యం టన్నుల్లో, అంతకు మించిన ఆఫర్స్తో.
G V Mall, shop and celebrate, Vijay Vihar Centre, R R Peta, Eluru.